హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి జిఐసి అనమాట, General Insurance Corporation of India ఏదైతే ఉందో దీనికి సంబంధించి మనకి eighty five scale one assistant managers కోసం అయితే అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ మనకి twenty third December twenty twenty త్రీలో స్టార్ట్ చేశారు. ఇంకా ట్వెల్త్ అనమాట January twenty twenty four is the last date. ఇదైతే మనకి అఫీషియల్ అడ్వర్టైజ్మెంట్ అనమాట. ఇక్కడ అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే మన ట్వంటీ థర్డ్ స్టార్ట్ అయింది, ట్వెల్త్ జనవరి అయిపోతుంది. ఇంకా దీనికి సంబంధించి మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు టెంటేటివ్గా during the month of February twenty twenty four అనమాట. ఒక టెన్ డేస్ ముందు అయితే మీకు ఇంటిమేషన్ లెటర్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఎస్సీ ఎస్టీ ఓబీసీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇక్కడ స్ట్రీమ్స్ అంటే డిసిప్లిన్ వైజ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. హిందీ సంబంధించి ఒక పోస్ట్, జనరల్ ఒక సిక్స్టీన్ ఉన్నాయి. జనరల్ వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అనమాట. Any degree sixty percent marks ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సరిపోతుంది. ఇంకా స్టాటిస్టిక్స్లో సిక్స్ ఉన్నాయి, ఇంకా ఎకనామిక్స్లో టూ ఉన్నాయి, లీగల్ సెవెన్ ఉన్నాయి, హెచ్ఆర్ సిక్స్ ఉన్నాయి అనమాట. అలాగే ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ ఒక లెవెన్ అయితే ఉన్నాయన్నమాట. బీఈ బీటెక్, సివిల్, ఇక్కడ ఏరోనాటికల్, అలాగే మెరైన్, పెట్రోకెమికల్, అలాగే మెటలర్జీ, అలాగే remote sensing, geo informatics, geo geographic information, ఇలాగ వేరియస్ బ్రాంచెస్ ఆఫ్ ఇంజనీరింగ్ అయితే ఇచ్చారు. ఏదో ఒక బ్రాంచ్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో బీఈ బీటెక్ కనుక ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకా IT IT ఒక నైన్ దాకా ఉన్నాయి. అలాగే యాక్చువరీ ఫోర్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఒక సెవెంటీన్ ఉన్నాయి, మెడికల్ ఎంబీబీఎస్ టూ ఉన్నాయి, హైడ్రో హైడ్రోలాజిస్ట్ ఒక పోస్ట్ ఉంది, ఇంకా జియో ఫిజిసిస్ట్ ఒక పోస్ట్ ఉంది, ఇంకా అగ్రికల్చరల్ సైన్స్ ఒక పోస్ట్, న్యాచురల్ సైన్స్ ఒక పోస్ట్ అనమాట. అలాగా టోటల్గా ఎయిటీ ఫైవ్ వేకెన్సీస్ అయితే ఉంది. దానికి సంబంధించి ఇక్కడ మనకి గ్రాడ్యుయేషన్ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే ఇచ్చారనమాట ఆ యొక్క పర్టికులర్ స్ట్రీము లేదంటే బ్రాంచ్లో. ఫ్రెండ్స్, మనకి ఏజ్కి సంబంధించి as on first October twenty twenty త్రీకి twenty one to thirty years age అయితే ఉండాలన్నమాట జనరల్ క్యాండిడేట్స్కి. ఇక్కడ టూ డేట్స్ అయితే ఇచ్చారు. ఈ డేట్స్ మధ్య కనుక మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మీరు దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. Second October nineteen ninety three, first October two thousand two. Friends, దానికి అదనంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ అనమాట మ్యాక్సిమం ఏజ్. ఓబీసీ ఎన్సీఎల్ అంటే నాన్ క్రిమినల్ లేయర్కి వచ్చేసరికి థర్టీ త్రీ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే మన విడో ఇక్కడ వాళ్ళకు కూడాను ఒక నైన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికబుల్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఎగ్జామినేషన్ సెంటర్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో అయితే మనకి విజయవాడ, రాజమండ్రి అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణకి సంబంధించి కూడా హైదరాబాద్, కరీంనగర్ ఇవైతే ఉన్నాయి. మన అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్లో వాటిని చూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అయితే ఇచ్చారనమాట.
బ్రాంచ్ వైజ్ అదైతే చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా మనకి అప్లికేషన్ ఫీజుకి సంబంధించి ఎస్సీ ఎస్టీ అలాగే P W D candidates, all female candidates అనమాట. అంటే ఆల్ ఉమెన్, ఎస్సీ ఎస్టీ అలాగే పిహెచ్ క్యాండిడేట్స్కి ఫీజు అయితే లేదనమాట. ఇంకా male candidates U R O B C E W S one thousand plus G S T అయితే అప్లికబుల్ అయితే అవుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకా అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి ఇదైతే అఫీషియల్ లింక్ అనమాట. ఇక్కడ మన రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అయితే అయ్యి మన అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ click here for new registration అని ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి six steps of application process అయితే ఇచ్చారనమాట. Basic information, photo, signature upload, details అనమాట, education qualifications, preview, uploads, payment అనమాట. ఇక్కడ స్టార్ మార్క్ పెట్టినవన్నీ కంపల్సరీగా మనం ఫిల్అవుట్ చేసుకోవాలి. ఇది బేసిక్ ఇన్ఫర్మేషన్లో మొదట మీ యొక్క ఫస్ట్ టైం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి, అదే అయితే కన్ఫర్మ్ అయితే చేయాలి. Second time middle name, middle name confirmation, last name, last name confirmation అనమాట. దీనికి ఒకదానికే స్టార్ మార్క్ ఉంది. మీ నేమ్ కనుక పూర్తి నేమ్ థర్టీ ఫైవ్ క్యారెక్టర్స్ లోపు ఉంటే కంప్లీట్ నేమ్ ఇక్కడ ఎంటర్ చేసుకొని కన్ఫర్మ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా లేదంటే ఇక్కడ middle name, middle name confirmation, last name, last name confirmation ఈ విధంగా అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ మీ యొక్క ఫుల్ నేమ్ చూపిస్తుంది, చెక్ చేసుకోవాలి. మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అలాగే దానిని కన్ఫర్మ్ అయితే ఇక్కడ చేయాలన్నమాట. ఇంకా సెకండ్ ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి, లేకపోతే ఆప్షన్ అనమాట. స్టార్ మార్క్ అయితే లేదు. ఇక్కడ ఈమెయిల్ ఐడి, మీ యొక్క యాక్టివ్ ఈమెయిల్ ఈమెయిల్ ఐడి ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ డొమైన్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, జీమెయిల్ ఏంటనేది. అదైతే మనం పైన ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి విత్ డొమైన్ కింద మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. అదేవిధంగా సెక్యూరిటీ కోడ్ ఈ బాక్స్లో ఎంటర్ చేసేసి సేవ్ అండ్ నెక్స్ట్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి నెక్స్ట్ ట్యాబ్లో ప్రొవిజన్ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అలర్ట్ అయింది అనమాట. పాస్వర్డ్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఇదైతే మనకి మెసేజ్ కూడా వస్తుంది, అయితే మనం నోట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. కిందకి రావాలి, ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయాలి, బ్రౌజ్ అనాలి, ఆ యొక్క ఫోటో ఎక్కడుందో సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అలాగే టిక్ ఆన్ చేయాలి. అలాగే బ్రౌజ్ అనాలి, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి, టిక్ ఆన్ చేయాలి. ఇక్కడ మనం నెక్స్ట్ బటన్ ఉంది, దీని మీద మనం క్లిక్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనం ఫోటో అప్లోడ్ చేయాలి. ఫోటోగ్రాఫ్ వచ్చేసరికి four point five centimetres into three point five centimetres J P G ఫార్మేట్లో twenty to fifty K B మధ్య అయితే మనం అప్లోడ్ అయితే చేసుకోవాలి. సిగ్నేచర్ కూడా ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్తో సైన్ చేసుకొని జేపీజీ ఫార్మేట్లో టెన్ టు ట్వంటీ కేబీ మధ్య అదైతే మనం అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మన నెక్స్ట్ స్టెప్కి అయితే వచ్చాయన్నమాట. థర్డ్ ట్యాబ్ అనమాట, డీటెయిల్స్ ట్యాబ్. ఇక్కడ డిసిప్లిన్, మీరు ఏ డిసిప్లిన్ అప్లై చేయాలనుకుంటున్నారో సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. జనరలా లేకపోతే సివిల్ ఇంజనీరింగ్, ఇంకా aeronautical engineering, marine engineering, actual ఇన్సూరెన్సా, అలాగే ఇక్కడ వేరియస్ అయితే ఇందాక చెప్పినట్టుగా ఉన్నాయన్నమాట, సెలెక్ట్ చేసుకోవాలి. కేటగిరీ, మీ కేటగిరీ ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా, ఈడబ్ల్యూఎస్, జనరల్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఈ కేటగిరీ అయితే మనం తర్వాత చేంజ్ చేసుకునే అవకాశం అయితే లేదనమాట. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ అయితే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితే కనుక ఇక్కడ టైప్ ఆఫ్ డిజబిలిటీ ఇవన్నీ కూడాను కాలమ్స్ అన్నీ ఫిల్ చేయాలన్నమాట. అలాగే టూ థౌజండ్ సిక్స్టీన్ ప్రకారం ఎవరన్నా పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఉంటే కనుక దానికి సంబంధించిన వాళ్ళు ఎస్ పెట్టుకోవాలి, లేకపోతే నో అనమాట. అయితే కిందకి రావాలి. ఇంకా do you belongs to religious minority, మీరు కనుక సారీ దీనిపైన ఒక రిలీజియస్ ఇదే ఉందన్నమాట, మీ యొక్క రిలీజియన్ ఏదైతే ఉందో సెలెక్ట్ చేసుకోవాలి, హిందూనా ఏంటనేది. అలాగే మీ కనుక మేరే రిలీజియస్ మైనారిటీ స్టేటస్ ఉంటే కనుక ఎస్ పెట్టాలన్నమాట. ఇక్కడ హిందూ ఉన్న వాళ్ళకి అవకాశం లేదనమాట, వాళ్ళైతే నో పెట్టుకోవాలి. ఇంకా అదర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి మైనారిటీ రిలీజియస్ స్టేటస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇక్కడ ఎస్ అయితే పెట్టుకోవాలన్నమాట. Are you seeking relaxation under widows అనమాట. విడోస్ ఎవరైనా ఉంటే ఉమెన్ డైవర్స్డ్ వాళ్ళకి రిలాక్సేషన్ కావాలనుకుని ఎస్ పెట్టాలి, లేకపోతే నో పెట్టుకోవాలన్నమాట. Are existing confirmed employees of P S General Insurance Corporation, మీ జిఐసీలు కానీ ఇంకా ఏదన్నా ఈ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ వాటిల్లో కనుక కన్ఫర్మ్డ్ ఎంప్లాయ్ అయి ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో తీసుకోవాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టాలి ఇక్కడ, లేకపోతే నో అనమాట. అలాగే ఇక్కడ డిజేబుల్డ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ తీసుకోవాలి, లేకపోతే నో పెట్టాలన్నమాట. ఎస్ పెడితే కనుక పీరియడ్ ఆఫ్ సర్వీస్ అయితే ఇవ్వాలి, నో పెడితే అవసరం లేదనమాట. నెక్స్ట్ ఒకటి నెక్స్ట్ ఒకటి ఇండియన్ సెలెక్ట్ చేసుకోవాలి. State to which certain examination belongs to, మీరు ఏ స్టేట్లో ఎగ్జామ్ రాయాలనుకుంటే సపోజ్ ఆంధ్రప్రదేశ్ ఇస్తే మీకు ఇక్కడ రాజమండ్రి, విజయవాడ వస్తున్నాయి. అలాగే మీకు ఇక్కడ తెలంగాణ ఇస్తే హైదరాబాద్, కరీంనగర్ అవి అయితే వస్తాయి అన్నమాట. మీరు దానిని సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. కిందకి రావాలి date of birth. Date of birth కోసం ఇక్కడ క్యాలెండర్ ఇచ్చారు. ఫస్ట్ డే, తర్వాత మంత్, తర్వాత ఇయర్ అనమాట. ఈ విధంగా సెలెక్ట్ అయితే చేసుకోవాలి. మీ యొక్క ఏజ్ అయితే as on first October twenty twenty three ఇక్కడ చూపిస్తారు, చెక్ చేసుకోవచ్చు. అలాగే జెండర్ మీరు మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా మీరు కనుక ట్విన్ బ్రదర్ సిస్టర్ అయితే కనుక ఎస్ పెట్టాలి, వాళ్ళకి ఒకటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కాబట్టి ఎస్ పెడితే కనుక వాళ్ళ నేమ్స్ మెన్షన్ చేయాలి, వాళ్ళ మేలా ఫీమేలా కూడా మెన్షన్ చేయాలన్నమాట. నో పెడితే అవసరమైతే లేదనమాట. మ్యారిటల్ స్టేటస్ మీరు అన్మ్యారీడా, మ్యారీడా, విడోనా, విడోరా, డైవర్స్లా, ఇంకా జ్యుడిషియల్లీ సపరేటెడా ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. ఫాదర్స్ నేమ్, మీ యొక్క ఫాదర్స్ నేమ్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే మీ యొక్క మదర్స్ నేమ్ అనమాట ఎంటర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇంక ఇక్కడ కిందకి రావాలి. అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్లో మీకు డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ అయితే మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట ఈ విధంగా. అలాగే డిస్ట్రిక్ట్ ఎంటర్ చేయాలి, స్టేట్ మీకు అడ్రస్లో నుంచి స్టేట్ ఇక్కడ ఎంటర్ చేయాలి, పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. ఇంకా పర్మనెంట్ అడ్రస్ కూడా సేమ్ అయితే టిక్ ఆన్ చేసుకోవాలి, లేదంటే ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా మనం ఫిల్ అవుట్ చేసుకోవాలి. ఇంకా జిఎస్టీ ఇన్వాయిస్ కోసం ఇక్కడ కరస్పాండెన్స్ అడ్రస్ లేకపోతే పర్మనెంట్ అడ్రస్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎస్సీ ఇచ్చాను కాబట్టి ఫీజు లేదనమాట. ఎస్సీ ఎస్టీ అలాగే వాళ్ళకి అయితే ఫీజు లేదనమాట, నిల్ అని వచ్చింది. సో మిగతా వాళ్ళకి ఫీజు అయితే చూపిస్తుంది one thousand rupees plus G S T applicable అయితే అవుతుంది అనమాట, ఎయిటీన్ పర్సెంట్. అదైతే మన లాస్ట్ స్టెప్ ఆఫ్ అప్లికేషన్ ప్రాసెస్లో అయితే మనం పే చేసుకోవాలి, వ్యాలిడేట్ చేసుకోవాలన్నమాట. ఎర్రర్స్ ఉంటే కనుక మీకు రెడ్ మార్క్ అయితే చూపిస్తుంది, లేదంటే వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది, ఓకే అనాలి. నెక్స్ట్ ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఈక్యూ ట్యాబ్ అనమాట. అంటే education qualification as on first October twenty twenty త్రీకి మీకు ఆ యొక్క ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ అయితే గ్రాడ్యుయేషన్ కావాలి ఆ పర్టికులర్ డిసిప్లిన్లో. అదైతే మనకి ఆ యొక్క మార్క్ షీట్ లేదంటే ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో దాని మీద ఉన్నటువంటి date first October twenty twenty three లేదంటే దానికన్నా ముందు ఉంటే కనుక సరిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ పర్సంటేజ్ గురించి ఒక నోట్ అయితే ఇచ్చారనమాట. మీకు fifty nine point ninety nine percent వస్తే మీరు డైరెక్ట్గా fifty nine point ninety nine enter చేసుకోవాలి, సిక్స్టీ పర్సెంట్ ఎంటర్ చేయకూడదు. అలాగే fifty four point ninety nine ఉంటే మీకు ఫిఫ్టీ ఫైవ్ కింద కన్సిడర్ చేయరనమాట. బిలో ఫిఫ్టీ ఫైవ్ అంటే forty fifty four point ninety నైన్గానే తీసుకుంటారనమాట. అంటే టూ డిజిట్స్ టూ డెసిమల్స్ అయితే మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. గ్రాడ్యుయేషన్కి సంబంధించి ఇక్కడ arts, science, commerce, agriculture, management, engineering ఇచ్చారనమాట. ఇవి కాకుండా మీరు ఏదైనా బ్రాంచ్లో డిగ్రీ చేస్తుంటే అదర్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. లాస్ట్లో ఉంటుంది, అదైతే మీరు ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ డైరెక్ట్గా సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు పాస్ అయ్యారు, date and month of passing of ఆ యొక్క గ్రాడ్యుయేషన్ అనమాట. ఇదైతే మనం ఇక్కడ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అలాగే పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనమాట, మీకు ఎంత పర్సంటేజ్ వచ్చింది గ్రేడ్ సిస్టంలో ఉంటే ఈక్వలెంట్ పర్సెంట్లోకి మార్చుకోవాలి. First class second class mention చేయాలి. మీకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే ఎంబీఏ అదర్స్ ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ ఇక్కడ ఎస్ పెట్టుకోవచ్చు, మీకు వచ్చినటువంటి కంప్యూటర్ నాలెడ్జ్ ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవచ్చు. ఎంఎస్ ఆఫీసు అలాగే ఇంకేదన్నా ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనమాట. First October first October twenty twenty త్రీకి మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఎంటర్ అయితే చేసుకోవచ్చు. మీరు ప్రజెంట్ వర్క్ చేస్తూ ఉంటే ఎస్ పెట్టాలి, లేకపోతే నో పెట్టాలన్నమాట. మీరు ఏ ఆర్గనైజేషన్లో ఏ డెసిగ్నేషన్లో ఎప్పటి నుంచి ఎంతవరకు ఏ డ్యూటీస్ చేస్తూ జాబ్ చేశారు, ఇక్కడ రీజన్ ఆఫ్ లీవింగ్ అనాలి. ఇక్కడ మోర్ దెన్ వన్ ఎక్స్పీరియన్స్ అంటే ఇక్కడ యాడ్ మోర్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేసి మీకు మోర్ రోస్ అయితే వస్తాయి. మోర్ ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్ అయితే మీరు ఎంటర్ చేసుకోవచ్చు. అసలు మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే దీనిని స్కిప్ అయితే చేసుకోవచ్చు అనమాట. లాంగ్వేజెస్ ఇంకా తెలుగు రీడ్ రైట్ స్పీక్ కంపల్సరీగా మనం ఎంటర్ చేయాలి, ఒకటి స్టార్ మార్క్ ఉంది. ఇంకా టూ రిమైనింగ్ ఏదన్నా కనుక మీకు లాంగ్వేజెస్ వచ్చి ఉంటే ఈ విధంగా టిక్ ఆన్ పెట్టుకొని ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. వ్యాలిడేట్ అయితే మనం చేసుకోవాలన్నమాట.
వెరిఫై సక్సెస్ఫుల్లీ అన్నాము. నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ప్రివ్యూ కనపడుతుంది లాస్ట్. ఇక్కడ నెక్స్ట్ స్టెప్లో చెక్ చేసుకోవాలి. ఏదైనా మీకు ఎర్రర్స్ ఉంటే కనుక బ్యాక్ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేసి మీరు మోడిఫై అయితే చేసుకోవచ్చు. లేదంటే కనుక ఇక్కడ మీకు అగ్రి ఉంది, టిక్ ఆన్ చేయాలి. టిక్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కంప్లీట్ రిజిస్ట్రేషన్ అనే బటన్, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి కంప్లీట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదన్నమాట. దీంట్లో మనం జాగ్రత్తగా చెక్ చేసుకొని తర్వాత మాత్రమే దీన్ని కన్ఫర్మ్ అయితే చేసుకోవాలి. ఓకే అనాలి. Are sure అని అడుగుతున్నారనమాట, ఎందుకంటే మనకి తర్వాత ఎడిట్ ఆప్షన్ అనేది ఉండదు కాబట్టి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం లెఫ్ట్ తంబ్ ఇంప్రెషన్ అప్లోడ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ కూడా అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి లెఫ్ట్ తంబ్ ఇంప్రెషన్ ఏదైతే ఉందో ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ లేదంటే బ్లూ ఇంక్తో ఇంప్రెషన్ వేసుకొని ట్వంటీ టు ఫిఫ్టీ కేబీ మధ్య మనం జేపీజీలో అప్లోడ్ అయితే చేసుకోవాలి. హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ వచ్చేసరికి అది కూడా ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్తో కింద ఇన్ఫర్మేషన్ ఉంది, ఇది మనం నోట్ చేసుకొని చేత్తో రాసుకొని ఫిఫ్టీ టు హండ్రెడ్ కేబీ మధ్య జేపీజీలో అంతవరకు మనం అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. I comma మీ యొక్క నేమ్ రాసుకొని hereby declare that all the information submitted by me in the application form is correct, true and valid. I will present the supporting documents as and when required. Friends, ఇక్కడ లాస్ట్ స్టెప్లో ఫీజు ఉన్న వాళ్ళకి ఫీజు అయితే పే చేయాలన్నమాట. లేని వాళ్ళకి ఇక్కడ ప్రింట్ అప్లికేషన్ అని ఉంది, అప్లికేషన్ ఫామ్ అయితే ప్రింట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి జిఐసికి సంబంధించి స్కేల్ వన్ ఆఫీసర్స్ ఏవైతే ఉన్నాయో ఎయిటీ ఫైవ్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి application online process. Wish all the best and success. Have a nice day.